వచ్చారా? నమస్తే.
నీళ్ళు అవసరం లేదు, గుడ్డతో తుడుస్తారు. గుడ్డతో తుడిస్తే సరిపోతుంది. నీళ్ళు వద్దు, గుడ్డ గుడ్డ ఉందా?
ఇవన్నీ తీసారా? ఇవి తీసారా? తీస్తారు. కొంచెం చల్లాలి.
సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ.
ఎక్సలెంట్.
సహస్రకోటియుగధారిణే నమః. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీభగవానువాచ అనన్యా చింతయంతో మాం యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషణ్ణా చింతా చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్తదుఃఖా సుఖినో భవంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యత్ భవేత్ తత్సర్వం పరస్మై దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్
కింద పెట్టండి సుధాకర్ గారు, కింద పెట్టండి సార్. మీరు వెలిగించేసేయండి అమ్మా. ఆర్తి పాట ఎవరు పాడతారమ్మా? ఆరతి పాట పాడండి.
మహాభారతే శతసహస్రికాయాం సంహితాయాం
ఒక నిమిషం ఉండండి సార్, ఆరతి
ఒక్క నిమిషం, వాళ్ళు కానీ
జడ్జి గారు వాళ్ళది అయిపోయిందంటే ఆడుతున్న ఆరతి పాట పాడండి.
రెడీ చేసుకోండి. నమస్తే అండి.
అయిపోయిందండి. ఆరతి పాట పాడండి మేడం. ఆరతి పాట పాడండి. ఆరతి పాట
నమస్తే.
పాడండి, పాడండి, ఏదో పాడండి, పాడండి అమ్మా, పాడండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
రండి రండి రండి
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
రండి, వెళ్ళండి వెళ్ళండి అందరూ
కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం.
ఏమంటా ఏమంటారా? ఏమండి ఎక్కువ ఉన్నాయండి కర్పూరం
చారుమేఘరూపాయ చందనాది సజ్జితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
కిందే ఉంది.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
బాలు గారు
కొట్టండి, గట్టిగా కొట్టండి.
కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం.
నీళ్ళు బాలు గారు రండి, నీళ్ళు అయిపోయింది అయిపోయిందండి.
లలితరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం.
దొరికినాయి. పాడండి పాడండి ఇప్పుడు వచ్చినాయి. రెండు ఉండేయండి అమ్మా, ఒక్కొక్కటి వేయండి. ఎక్కువసేపు అండి అమ్మా.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. కుండ దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ శాపజాత గురువరాయ సౌమ్యమంగళం.
రండి అమ్మా, అందుకోండి ప్లేట్ అందుకోండి.
రండి రండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
గణేష్ వెళ్ళు. డాక్టర్ గారు అందుకోండి.
పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతుల మంగళం.
రావు గారు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అందుకోండి.
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభద మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
వచ్చేయండి. సార్ ఒకసారి తిప్పండి సార్. తిప్పించారా?
Dhanvantari మహారాజ్ కి, Dhanvantari మహారాజ్ కి, Dhanvantari మహారాజ్ కి.
సార్ మీరు శ్లోకాలు చెప్పండి సార్.
నమస్తే అండి.
రన్నింగ్ చేసేటోళ్ళు కడిగినాయా? ఇది అడుగు మాత్రం
నాలుగైదు రోజులు గుర్తుంటుందేమో మేడం.
స్పోర్ట్స్ టీం అంతా ఎనర్జెటిక్గా ఉండాలి, మంచి మంచి ప్రసాదం తీసుకుని.
సార్ బోలో భారత్ మాతా కీ. తిన్నారు కానీ అంటలేరు.
అది
బోలో భారత్ మాతా కీ, Dhanvantari స్వామికి, చెప్పన్ భోజనకి.
అది
సురేష్ గారు బాగా తినండి. సురేష్ గారు మీరు భోజనానికి వచ్చారని మాకు తెలుసండి. ఇంట్లో మీకు ఇవాళ చెయ్యరని చెప్పారు, ఇంటి ఇక్కడ వచ్చారు, మాకు తెలుసు, మాకు తెలుసు.
తీసుకున్నారా? తీసుకున్నారా సార్? ప్రసాదం తీసుకున్నారా? కాదండి, ఇంకా కప్పులు ఉన్నాయి, చిన్న కప్పులు. మీరు తీసుకున్నారా సార్? నమస్తే అమ్మా. నమస్తే, రండి. అమ్మాయి రాలేదా రేణుక? ఆహా,
అటెండెన్స్ రిజిస్టర్
ఇచ్చేయండి. ఇదిగో అవి వాడు ఎంతో శ్రమ అట్లా అమ్మా,
మధ్యలో దూరండి, ఇక్కడ రండి. ఏమండి మధ్యలో దూర
అట్లా అనొద్దండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. వచ్చే మాట అది మాట అందరు గౌరవప్రదంగా చూడండి, మాట ఎవరిని తోలొద్దు. అయ్యా రిజోర్టా? ఆహా, ఓ ఓ ప్రసాదం చేద్దాం, చూద్దాం, ఆగండి. ఉండమ్మా, కొంచెం ఉండమ్మా, కొంచెం నేను
తీసుకోండి.
మన దగ్గరే పెడదాం.
ఆహా, గంట ఇక్కడ ఫిక్స్ ఉంటుంది. రోజు వచ్చేప్పుడు గంట కొడతారు కదా.
ఏ మరి సెక్యూరిటీ ఉంటుందా?
ఆ, మా చైన్ పెట్టి చైన్ కట్టేస్తే పోతుంది అంతే.
అదే వద్దండి.
తాంబూలం పళ్ళు పెట్టి నివేదన చేయండి. ఆ తర్వాత మళ్ళీ తర్వాత అన్ని పెడతాం.
రెండు ఏళ్ళు వచ్చేస్తున్నాయి.
నిన్న కూడా ఎవరో చెప్తున్నారు యాభై రెండేళ్ళు ఇంకా అత్తగారింటి వెళ్ళి
నమస్తే. నమస్తే సార్.
ఏమండి శ్యామ్కి తెలియని వాళ్ళు ఎవరండి?
అది ముందు అది అడగండి.
సార్ శ్యామ్ సార్ కొంచెం మన కమిటీగా ఫార్మ్ అయ్యి సార్ ఈ ప్రసాదాలు అవి నీట్గా ఇచ్చేయండి, జనం ఎక్కువ ఉన్నారు.
ఇప్పుడు విజయవాడ బ్యాంక్, విజయవాడ బ్యాంకులన్నీ తెలుసు చూస్తుంటే.
కొంచెం మన వాళ్ళు అందరూ యాక్టివ్గా ఉన్నారు. చాలా సందడిగా ఉందండి, చాలా సందడిగా ఉంది. ఎంతమంది? బాలకృష్ణ గారు ఫోన్ చేయండి, రౌండ్లో ఉన్నాడు.
వస్తానులేండి.
సార్ ఈ ఫోటోలు ఎవరు ఉన్నారో వాళ్ళు కొంచెం ఏర్పాటు చేయాలి. రాజుగారు.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై బోలో భారత్ మాతా కే. జై బోలో భారత్ మాతా కే. జై బోలో భారత్ మాతా కే.
మాతరం మాతరం
వందే
ఆదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం
ఆదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం
లోకే జరారుభయమృత్యునాశం
లోకే జరారుభయమృత్యునాశం
దాతారమీశం వివిధౌషధీనాం
దాతారమీశం వివిధౌషధీనాం
రోగాత్తో ముచ్యతే రోగాత్
రోగాత్తో ముచ్యతే రోగాత్
బద్ధో ముచ్యేత బంధనాత్
బద్ధో ముచ్యేత బంధనాత్
భయాన్ ముచ్యేత భీతస్తు
భయాన్ ముచ్యేత భీతస్తు
ముచ్యేత ఆపన్న ఆపదః
ముచ్యేత ఆపన్న ఆపదః
శరీరే జర్జరీభూతే
శరీరే జర్జరీభూతే
వ్యాధిగ్రస్తే కళేబరే
వ్యాధిగ్రస్తే కళేబరే
ఔషధం జాహ్నవీ తోయం
ఔషధం జాహ్నవీ తోయం
వైద్యో నారాయణో హరిః.
వైద్యో నారాయణో హరిః.
జై dhanvantari స్వామి
నమః. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సార్ చెప్పండి.
జై బోలో dhanvantari స్వామికి.